భావితరాల భవిష్యత్తును నిర్ణయించేది గురువులే. కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ.
గురు పూజోత్సవాన్ని పురస్కరించుకుని ఎంపీడీఓ కార్యాలయంలో రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ, జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు పొందిన పలువురు ఉపాధ్యాయులను ఘనంగా సత్కరించారు. ఎమ్మెల్యే పంతం నానాజీ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలను మరింత బలోపేతం చేసేందుకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ 117 జీవో తెచ్చారన్నారు. ప్రైవేట్ పాఠశాలలో కేవలం పోటీ పరీక్షలకు సిద్ధమయ్యేలా బోధన ఉంటుందని అన్నారు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ పుట్టినరోజు ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. ఉపాధ్యాయులను సత్కరించడం తనకు దక్కిన అదృష్టంగా భావిస్తున్నట్లు చెప్పారు. ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికై తాను అన్ని వేళలా అందుబాటులో ఉంటానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓలు, జనసేన నాయకులు, జన సైనికులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
సాక్షాత్ గురువు స్టైల్. ఇప్పుడు స్టైల్ ఏంటంటే మీరు ప్రతి అంశంలోని పూర్వం గురుశాలలో ఒక స్టేజ్ వరకు మీరు పాఠ్యాలు చెప్పి వదిలేసేవారు. కానీ ఈవేళ చివరిదాకా వాళ్ళ యొక్క భవిష్యత్తు గురించి మీరే ఆలోచించాల్సిన పరిస్థితి ఈవేళ వచ్చింది. కాబట్టి దాన్ని మనం సరి చేసుకునే అవకాశం మన లోకేష్ గారు మనకి 117 ద్వారా, జీవో ద్వారా మనకు అవకాశం ఇచ్చినందుకు ఆయనకి మీ అందరి తరఫున నేను కృతజ్ఞతలు చెప్తా ఉన్నాను. మీ అందరికీ కూడా ఇవాళ ప్రభుత్వ కళాశాలలు, ప్రభుత్వ స్కూళ్ళలో పటిష్టం చేయాలి. 35 మోడల్ స్కూల్స్, 35 మోడల్ స్కూల్స్, 3 హై స్కూల్స్ కూడా తెచ్చుకుని స్కూల్కి 5 మంది టీచర్లు పెట్టి ముందుకు వెళ్తా ఉన్నాం. ఈ వాతావరణంలో మీ యొక్క అవసరం ప్రతి క్షణం బేస్మెంట్ అన్నది మీ దగ్గర నుంచే స్టార్ట్ అవ్వాలి, మీ దగ్గర నుంచే ముందుకు వెళ్ళాలి. అంటే అదే ప్రైవేట్ స్కూల్లో నా దృష్టిలో అయితే బేస్మెంట్ ఉండదు, పోటీతత్వం తప్ప సబ్జెక్ట్ని గెయిన్ చేసే తత్వం నా ప్రైవేట్ స్కూల్లో కనపడలేదు. ఫోర్స్ఫుల్గా ఎవరైతే ఉపాధ్యాయులు ఉన్నారో వాళ్ళు ఫోర్స్ఫుల్గా మేనేజ్మెంట్ కింద పనిచేసి నా అవసరం కనపడతా ఉంది.
అలాగే మన కాకినాడ రూరల్ మండలం నుంచి మన స్టేట్ అవార్డు ఒకటి రావడం జరిగింది, చాలా సంతోషదాయకం. అలాగే డిస్ట్రిక్ట్ స్థాయి నుంచి కూడా 2 అవార్డులు వచ్చినాయని ఇందాక ఎంఈఓ గారు చెప్పడం జరిగింది. అలాగే మిగతా ఇప్పుడు ఈ 6 క్లస్టర్స్ ఉన్నాయి. 6 క్లస్టర్స్ నుంచి సుమారు 24 మందికి మనం ఉత్తమ ఉపాధ్యాయులుగా అవార్డులు అందించడం జరుగుతుందని ఇందాక ఎంఈఓ గారు తెలియజేస్తున్నారు. చాలా సంతోషం. అలాగే ఇందాక సారు మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా ఇదివరకు అనేక ఇబ్బందులు కలిగి ప్రైవేట్ స్కూళ్ళకి ఎక్కువ మంది వెళ్ళేవారు. అక్కడ సార్ చెప్పినట్టుగా వాళ్ళు ఓన్లీ చదువే కానీ వేరేది ఏమి ఉండేది కాదు. ఇక్కడ మన టీచర్ మన గవర్నమెంట్ స్కూల్లో ఫ్రీనెస్ ఉంటుంది. మనం ఏ రకంగా చదువుకొని ఇబ్బంది లేకుండా మీరు అందరూ ఒక ఫ్రెండ్లీ వాతావరణంలో ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ ఎక్కువ మీరు ప్రైవేట్ స్కూల్ ధీటుగా కూడా మనకి టీచింగ్ బోధన చేసి, అలాగే ఈ 10th class 10th క్లాస్లో కూడా హైయెస్ట్ మన ఎక్కువ మన స్కూల్ నుంచే గవర్నమెంట్ స్కూల్ నుంచి పర్సంటేజ్ చూపిస్తే చాలా సంతోషంగా ఉంటుంది. మన గవర్నమెంట్ స్కూల్ కూడా తగిన ప్రాధాన్యత ఉంటుంది. అది మీరు అందరూ గమనించి ఇంకా ఎక్కువ కృషి చేసి మంచి మన కాకినాడ రూరల్ మండలాన్ని ప్రథమ స్థానంలో తీసుకొస్తారని నేను ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన వారికి నా ధన్యవాదాలు.
ప్రాముఖ్యతని ప్రాధాన్యతని గుర్తించి అది అప్లై చేయడం అనేది ఒక జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి చెల్లింది. మరి వారి పార్టీలో నడుస్తున్నటువంటి మన ప్రీతం ఎమ్మెల్యే గారు వారికి నీరసంగా ఉన్నా కానీ మన మీద అభిమానంతో గౌరవంతో ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు మరొకసారి వారికి మన అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి సార్ మీరు అనుమతిస్తే సన్మాన కార్యక్రమం.
అలాగే మన గౌరవ శాసనసభ్యులు పంతం.